South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
రే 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 ఎవడ్రా నువ్వు? తుర్రుమని లోపలికి వెళ్ళిపోతున్నావు. నల్లబట్ట కప్పుకుంటే కనిపించను అనుకున్నావా? ఎవడ్రా నువ్వు?
నేను బ్యాట్మ్యాన్ని.
బ్యాట్మెన్ వా? మరి బ్యాట్ ఏది?
నువ్వు ఎవరివి?
నేను వాచ్మెన్.
మరి వాచ్ ఏది?
కరెక్టే, వాచ్ కొనాలి.
ఏంటి సార్ సడన్గా ఇంత లవ్? పియానో ప్లే చేస్తే కానీ ప్రియ గుర్తురాదా?
నీకు ఈ పియానోకి ఒక సిమిలారిటీ ఉంది. ఈ పియానోలానే నీలో కూడా నాకు తెలియని ఎన్నో విషయాలున్నాయి.
నీకు నేర్పించనా?
నేర్పించు.
ఖర్చు అవుతుంది.
ఏం కావాలి?
ఇప్పుడు కాదు కానీ అడిగినప్పుడు కాదనకుండా ఇవ్వాలి.
Yeah sure, Promise.
Promise?
ఏంటా గొడవ?
ఏడున్నాడు మీ సారు? మీ సార్ని రమ్మను, లేకపోతే మమ్మల్ని పైకి పోనీ, మేము మాట్లాడాలి.
ఇక్కడనే ఉండురి, నేను పోయి మా సార్ని అడిగి వస్తా.
రేయ్, ఎవరా వీళ్ళు? ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏమో తెలియదు సార్, లోపల లోపలికి వస్తున్నారు.
ఎవర్రా మీరు?
మేము మీ ఇంటికి పనికొచ్చినాం. నా పెళ్ళాం పైన మేడ మీద నుంచి పడి చనిపోయింది కదా మీ ఇంట్లో.
అయితే డబ్బులు ఇచ్చా కదా అప్పుడే.
యాభై వేలు ఏం సరిపోతాయి సార్, మాకు ఇంకా డబ్బులు కావాలి.
రేయ్, ఫస్ట్ ఎక్కడి నుంచి పోండ్రా.
పైసలు ఇయ్యందే పోయేది లేదు.
రేయ్, అడుక్కు తినే నా కొడకల్లారా, డబ్బులు కావాలంటే అడుక్కొని పారేస్తా.
మనిషి చచ్చిపోతే మీరు పట్టించుకోరా?
తాగొచ్చి గొడవ చేస్తారా?
మరసనంగా మాడండి సార్, తిడతారేంది? ఎందుకు నడుస్తారు?
మీకు మర్యాదేందిరా?
రాజీవ్, రేయ్, ఇక్కడ నుంచి పోతారా లేదా పోలీసు
మళ్ళీ కొడతావా? మా ఆడకూతురు మీ ఇంట్లో చనిపోయింది, మీ ఇంట్లో కూడా ఓ ఆడకూతురు ఉంది. నా పెళ్ళ ముసురు ఊరికే పోదు.
రాజీవ్, వాళ్ళతో మనకు గొడవ ఏంట్రా?
అమావాస్య రోజు చెప్తున్నా, అంటైతది మీకు.
వాచ్మ్యాన్, వాళ్ళని పంపించి గేట్ వేసేయ్. పదండి లోపలికి. రేయ్, పదరా.
ఏం జరుగుతుందో ఏంటో ఏం అర్థమవుతలే.
హే, నువ్వేంటి ఫేస్ ఎలా పెట్టావు?
భయంగా ఉంది గౌతమ్. వాళ్ళు ఉసురు అమావాస్య అని ఏదేదో అంటున్నారు. వాళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చేయచ్చు కదా రాజీవ్.
షడప్రియ, అడుక్కోవడానికి కూడా పద్ధతి ఉంటుంది. Bloody idiots. తాగి నైట్కి వచ్చి కూడా చేస్తారా రాస్కెల్స్.
అలాంటివన్నీ చెప్పి భయపెట్టి డబ్బులు గుంజాలని చూస్తున్నారు. ఇవన్నీ మామూలే ప్రియా, దీని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించకు. నువ్వు లోపలికి వెళ్ళు. సరేరా, నాకు చిన్న పని ఉంది, నేను బయటికి వెళ్తున్నా, లంచ్కి రావట్లేదు.
రే, ఒక్క డ్రాప్కే ట్రాప్ చేసావా?
ట్రాప్ ఏంట్రా?
రే, నాకు తెలుసులేరా, పార్టీలు కలిసిన రేఖ లంచ్కి రమ్ముందా?
సరేరా, ప్రియాకు అప్పుడే చెప్పకు, తప్పుగా అనుకుంటుంది.
Okay cool, bye.
bye
Sir sir ఒక్క నిమిషం. ఇంట్లో ఉండే మూడో మనిషి మీరేనా సార్?
కొత్తగా వచ్చిన వాచ్మెన్ నువ్వేనా?
అవును సార్.
గుడ్. అయినా ఊళ్ళోనే పని చేసుకోకుండా సిటీకి ఎందుకు వచ్చావు?
అది నాకు సినిమా యాక్టర్ కావాలని బాగా కోరిక సార్. ఎప్పటికైనా మా ఊరు లీలమల్ సెంటర్లో ఒక్కసారి నన్ను నేను చూసుకోవాలని ఆశ. అందుకే రాజమౌళి గారు బాహుబలి సినిమాకి ఆర్టిస్టులు కావాలన్నారు కదా సార్, పరిగెత్తుకొచ్చిన. ఆ సినిమా నేను చేసిన సార్. ఒక షెడ్యూల్ కూడా అయిపోయింది. నెక్స్ట్ షెడ్యూల్ కొంచెం టైం ఉందన్నారు, అందుకే అప్పటిదాకా ఖాళీ ఉండేందుకని ఇంట్లో పనికొచ్చిన సార్.
ఓ గుడ్.
సార్, ఇందాక వచ్చిన లెవెల్ సార్, ఆడ మనిషి అంటున్నారు, డబ్బులు అంటున్నారు, అమావాస్య అంటున్నారు, ఏదేదో అంటున్నారు. ఎవరు సార్ వాళ్ళు?
కన్స్ట్రక్షన్ వర్కర్ ఒకరు పైనుంచి స్విమ్మింగ్ పూల్లో పడి చనిపోయింది. వాళ్ళ మనుషులే వీళ్ళు. డబ్బుల కోసం గొడవ చేస్తున్నారు. వాళ్ళు మళ్ళీ వచ్చినా వస్తారు, జాగ్రత్త, లోపల రానివ్వకు.
అలాగే సార్. ఇంట్లో అమ్మాయి చనిపోయిందా? ఈరోజు అమావాస్య. అసలే నాకు చిన్నప్పటి నుంచి హర్రర్ సినిమాలంటే భయం.
ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా?
I'm sorry Gautam. ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
Ten minutes.
What? Ten మినిట్స్కి ఏదో గంట నుంచి వెయిట్ చేస్తున్నట్లు అంతా బిల్డప్ ఇస్తావా? నాతో అని సారీలో చెప్పించుకుంటావా? ఛీ, నేను పార్టీలో కూడా అంతే. You idiot.
బా, లేట్ వచ్చింది కాక మళ్ళీ కొడతావేంటి?
అబ్బా, నైట్ కొంచెం డోస్ ఎక్కువైంది, అందుకే మార్నింగ్ లేట్గా లేచాను.
I'm student of interior designing. You know Priya వాళ్ళ ఇంట్లో ఇంటీరియర్స్ అని నేనే డిజైన్ చేసా.
Oh is it great. ఎక్కడ చదువుతున్నావు డిజైనింగ్?
గోవా. రేపు వెళ్ళిపోతున్నా గోవాకి.
కేసు వచ్చి నా మీద పడ్డావు అనుకో, ఏంటి నాకు సేఫ్టీ? అసలే పెళ్ళి కావాల్సిన వాడిని. హే వద్దు.
తిను.
So strong, so like my mom.
Yeah yeah I know. Okay Ritu, bye.
Namaste Maji. Yeah, this is all wrong.
Hello, అవును అవునా, ఏమైంది? ఎప్పుడు? అసలు ఏం జరిగింది? Anything serious? నేను నేను ఇవాళే హైదరాబాద్ వస్తున్నాను. Thanks for informing.
ఏం జరిగింది?
రాజీవ్ని హాస్పిటల్ అడ్మిట్ చేశారట.
ఎందుకు? ఏమైంది?
తెలీదు, నేను ఇవాళ హైదరాబాద్ వెళ్తాను.
ఓకే, టూ డేస్లో ఫైనల్ ఎగ్జామ్ అయిపోగానే నేను వస్తాను.
Okay, got to go, bye.
Bye.
Hello,
What is this Priya? అసలు ఏమైంది రాజీవ్కి?
డాక్టర్వి నువ్వా నేనా?
వాట్? అసలు ఇంత జరుగుతుంటే నువ్వేనా నాతో మాట చెప్పుండొచ్చుగా?
చెప్తే ఏం చేసేవాడివి? వచ్చి సేవలు చేసేవాడివా? అయినా మా ఫ్యామిలీ మ్యాటర్స్ ఇంకొకరికి చెప్పాల్సిన అవసరం మాకు లేదు.
ప్రియా, I okay? ఆరు నెలల క్రితం you're so healthy, all of a sudden hospitalize అయ్యావు. చాలా రోజుల నుంచి స్లీపింగ్ డిసార్డర్స్, సెడేషన్ లేదే నిద్రపోలేకపోతున్నావు, బీపీ అవుట్ ఆఫ్ కంట్రోల్, గుండె దడ, రోజు ఇష్టం వచ్చినట్టు తాగుతున్నావు. ప్రియా కాల్ చేస్తే చాలా రూడ్గా మాట్లాడి కాల్ మధ్యలోనే కట్ చేసింది. మీ ఇద్దరికి ఏదైనా గొడవ? ఏం జరిగిందో చెప్పరా. అలా నోరు మూసుకుని కూర్చుంటే నాకేం తెలుస్తుంది?
నా పెళ్ళానికి దయ్యం పట్టిందిరా.
వాట్?
అవును, ప్రియాకి దయ్యం పట్టింది.
దయ్యం పట్టడమేంట్రా? ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చిగా ఉందా?
నీకు తెలీదురా, ఇప్పుడు ప్రియా ఆరు నెలల క్రితం నువ్వు చూసిన ప్రియా కాదు, పూర్తిగా మారిపోయింది. చూసావుగా, హాస్పిటల్ నన్ను చూడటానికి గోవా నుంచి నువ్వు వచ్చావు కానీ ఇంటి నుంచి అది వచ్చిందా? సడన్గా నా గురించి పట్టించుకోవడం మానేసిందిరా. నా గురించి వదిలే, తన గురించి తానే పట్టించుకోవట్లేదు. ఎప్పుడు రాజు రాజు అంటూ నా చుట్టూ తిరిగే ప్రియ రాత్రి అయితే చాలరా చుక్కలు చూపిస్తుందిరా. తనతో మాట్లాడాలంటే భయం వేస్తుంది. తన పక్కన పడుకొని ఉత్సాహపడుతుంది. ఎన్నో రాత్రి నిద్రపోకుండా రాత్రి టీవీ చూస్తా కూర్చున్నాను తెలుసా.
అసలు ఏం జరిగింది క్లియర్గా చెప్పరా.
నువ్వు గోవా వెళ్ళిపోయిన కొన్ని రోజుల తర్వాత ఒక రాత్రి నుంచి మొదలైంది ఇదంతా. ప్రియా, ప్రియా, ఇక్కడేం చేస్తున్నావు? ప్రియా,
ఇక్కడే కదా నేను చనిపోయింది.
Too much Rajeev. ఏదో ఒక రోజు రాత్రి పూల దగ్గర కూర్చుందని, నిద్రలేదో మాట్లాడిందని దయ్యం పట్టిందంటావా? మరీరా నువ్వు?
షడబ్రా, ఈ మాత్రం దానికి దయ్యం పట్టింది అనుకునేంత ఫూల్ని కాదు. సరే అది వదిలే. ఒకసారి మా ఆఫీస్ పార్టీకి మేమిద్దరం వెళ్ళాల్సి వచ్చింది. ప్రియా త్వరగా రెడీ అవ్వు, వన్ అవర్లో బయలుదేరాలి. మనం లేటుగా వెళ్తే ఏం బాగుండదు. ప్రియా ఎంతసేపు రెడీ అవుతావు? కమాన్ ప్రియా, లేట్ అవుతుంది. ఓ సరే, నేను కిందకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేస్తా, ఈ లోపల రెడీ అవ్వు. ప్లీజ్ లేట్ చేయొద్దు ప్రియా. ప్రియా రెడీయా?
జుట్టు దూకుందని దయ్యమంటావా? నిజంగా దయపడింది ప్రియా కాదురా, నీకు. అమ్మా
నువ్వు ఇలా అంటావనేరా ఇన్ని రోజులు నీకు చెప్పలేదు.
ఆపరా బాబు.
అయినా వన్ అవర్ నుంచి కదలకుండా అలానే కూర్చొని దూకుంటా ఉంటే ఏమంటారా? ఒక్క మాట కూడా మాట్లాడలేదు తెలుసా? అది నార్మల్ బిహేవియరా?
అమ్మాయిలు బే గంట కాకపోతే రెండు గంటలు కూర్చుంటారు. వాళ్ళు ఫాస్ట్గా రెడీ అయితే భయపడాలి కానీ ఈ లెక్కన అద్దం ముందు కూర్చున్న అమ్మాయిలు అందరినీ దయాలంటావా?
సరే అది కూడా వదిలేరా. ప్రియా రోజు పియానో ప్లే చేస్తుంది కదా, తను ఒకరోజు అలానే ప్లే చేస్తుంటే ఏం జరిగిందో తెలుసా? ప్రియా, ప్రియా, తను ఇలా ఎందుకు బిహేవ్ చేస్తుందో అసలు ఏం అర్థం కావట్లేదురా.
అంటే అది
ఆప్తా ఈ మాత్రం దానికి దయ్యం గీయం అనొద్దంటావు అంతే కదా? ఒక్క నిమిషం ఉండు. తన గురించి క్లియర్గా తెలుసుకుందామని ఒకరోజు తనకు తెలియకుండా బెడ్రూమ్లో, పియానో రూమ్లో అన్ని చోట్ల సీసీ కెమెరా సెట్ చేసి పెట్టాను. అక్కడేం జరిగిందో నువ్వే చూడు. అర్ధరాత్రి చప్పుడు చేయకుండా గంటలు గంటలు ఏం చేస్తుందో చూడు.
స్ట్రేంజ్.
ఇప్పుడు చెప్పురా, ఇది కూడా నార్మలేనా? నేనే ఎక్కువగా ఆలోచిస్తా ఉన్నానా? భయపడాల్సింది ఏం లేదంటావా? తను ఎప్పుడేం చేస్తుందో అర్థం కాక టెన్షన్తో రోజు తాగుతూ కూర్చున్నాను రా. అందుకే చివరికి హైపర్ టెన్షన్ వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను.
I'm sorry రా. ఎప్పటి నుంచి జరుగుతుంది ఇలా? I mean ప్రియాలో ఈ అబ్నార్మల్ బిహేవియర్ ఎప్పటి నుంచి గమనించావు?
స్విమ్మింగ్ పూల్ ఆ లేడీ వర్కర్ పడి చనిపోయినప్పటి నుంచి అని అనుకుంటున్నా. ఇవే కాదురా, ఈ ఆరు నెలలు ఇలాంటివి ఎన్నో చూశాను. మొదట్లో బిజినెస్ పనిలో పడి పెద్దగా పట్టించుకోలేదు. కానీ పరిస్థితి బాగా సీరియస్గా ఉందిరా. గౌతమ్, యాజ్ ఎ డాక్టర్ కాకుండా ఓ ఫ్రెండ్గా నీ ఒపీనియన్ చెప్పురా. నిజంగా దయ్యాలుంటాయా?
ఒక ఫ్రెండ్గా అయితే నేనేం చెప్పలేనురా, కానీ ఒక సైకాలజిస్ట్గా ఒకటి మాత్రం చెప్పగలను. ఈ సృష్టి గురించి సైన్స్కి తెలిసింది చాలా తక్కువ. కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు అని నమ్మడం తప్ప ఎవరూ చేయగలిగింది ఏం లేదు. అలాగే నీ కేసులో ప్రియాకి దయ్యం పట్టింది అనుకోవాల్సిన అవసరం కూడా నాకు కనిపించట్లేదు. ఆ రోజు వర్కర్ పూల్లో పడి చనిపోయినప్పుడే ప్రియా చాలా అప్సెట్ అయింది. ఆ భయమే తనలో స్ట్రాంగ్గా ఉండిపోయి డిజార్డర్స్కి దారి తీసిండొచ్చు. అలాగే స్లీప్ వాకింగ్, అగ్రెసివ్నెస్, తనకు తెలియకుండా తను మాట్లాడడం, సూసైడల్ టెండెన్సీస్, ఇవన్నీ సమాధానం చెప్పగల సమస్యలేరా. తొందరపడి కంక్లూషన్స్కి రావద్దు. రేయ్, ఈ టైంలో నువ్వు తనని అర్థం చేసుకోబోయి అపార్థం చేసుకోవటం అనిపిస్తుందిరా.
మరైతే నన్ను ఇప్పుడేం చేయమంటావురా?
ముందు ఇంటికి వెళ్దాం. ఒకసారి నేను తనతో మాట్లాడి చూస్తాను. She may need a proper counselling. అవసరమైతే ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేద్దాం. దా.
ఒకసారి డాక్యుమెంట్స్ చూపించండి.
ఈ రూట్లో చెక్కింగే లేదు. కొత్తగా ఏంటి ఇక్కడ?
మధ్యాహ్నం సిటీలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది, అందుకే సిటీకి వచ్చే ప్రతి వెహికల్ని చెక్ చేస్తున్నాం. ఏ గణేష్, ఇట్రా, కార్ మొత్తం చెక్ చేసి పంపించు.
డిక్కీ డిక్కీ ఓపెన్ చేయండి sir. Everything okay.
Okay, move move.
నువ్వు కూడా వెళ్ళి పడుకోరా, పొద్దున మాట్లాడదాం.
ప్రియా పక్కన పడుకోవాలంటే భయంగా ఉందిరా. నవ్వుతా అంటే నేను సీరియస్గా చెప్తూ ఉంటే.
ఓకే ఓకే సారీ, నేను కూడా ఉన్నా కదా, భయమేం లేదు, వెళ్ళి పడుకో. వెళ్ళరా.
ప్రియా ఏమైంది? ప్రియా గౌతమ్, రే గౌతమ్,
ఏమైందిరా?
ప్రియ కళ్ళు తెరిచి చూస్తుందిరా.
చూస్తే
ఏ నువ్వు రారా, నువ్వు వచ్చి చూడరా.
రే సరేదా.
రారా, చూడరా ఎలా చూస్తుందో.
ప్రియా, ప్రియా, రేయ్ తన కళ్ళు ముయ్.
కురుకుతుందేమోరా.
నీ బొంద ముయ్యరా.
అంతేనా?
నాక్టర్నల్ లాగోప్థాల్మస్, కళ్ళు తెరిచి నిద్రపోవడం. ఇలా జరగడం మంచిది కాదు
నాకా?
కళ్ళకి.
ఓ కళ్ళకా.
సర్లే నువ్వు పడుకో.
ఏంటి పడుకునేది, పద వెళ్దాం. ఇదిరా ఆరు నెలలుగా నా పరిస్థితి. రాత్రైతే చాలు వణుకు పుడుతుంది. ఎన్నో రాత్రులు నిద్రపోకుండా తాగుతూ కూర్చునేవాణ్ణి. అప్పుడప్పుడు హోటల్లో రూమ్ తీసుకొని పడుకునేవాడిరా.
అయినా నువ్వు మరీ ఎక్కువ భయపడుతున్నావు అనిపిస్తుందిరా. This is just psychological disorder. ప్రతి మనిషికి ఏదో ఒక డిజార్డర్ ఉంటుంది, నీకు నాకు కూడా. పైకి కనిపించకుండా కవర్ చేసుకుని తిరుగుతున్నాం అంతే. అయినా ప్రియా విషయంలో నువ్వు అంతగా భయపడాల్సిన అవసరం ఏమీ.
ఏమైందిరా?
వెళ్దాం పదం. రాజీవ్, డాక్టర్ చెప్పింది మొత్తం గుర్తుంది కదా? కోర్స్ అంతా కరెక్ట్గా వాడాలి. అయినా నీకెక్కడ గుర్తుంటుందిలే. ప్రియా, వాడికి టైంకి ట్యాబ్లెట్స్ ఇచ్చే బాధ్యత నీదే.
ఇంకేంటి ప్రియా విశేషాలు? నీ హెల్త్ ఎలా ఉంది ప్రియా?
అడగాలనుకున్నది డైరెక్ట్గా అడుగు.
నీకు నైట్ టైం నిద్ర బాగానే పడుతుందా?
నా నిద్ర గురించి నీకెందుకురా?
ప్రియా, గౌతమ్ నా ఫ్రెండ్, మర్యాదగా మాట్లాడు.
ఓ, నీ ఫ్రెండ్కేంటో నీ మీద అంత ఇంట్రెస్ట్.
నువ్వు నా గురించి ఎలాగో పట్టించుకోవట్లేదు, కనీసం వాడైనా పట్టించుకుంటున్నాడు.
అయితే వెళ్ళి వాడితోనే కాపురం చేసుకో.
నోర్మోయ్, పిచ్చి పిచ్చి మాట్లాడొద్దు.
వాడు ఇండియాకు వచ్చినప్పటి నుంచే చూస్తున్నాను, గౌతమ్ గౌతమ్ గౌతమ్. వాడు గోవాకి వెళ్ళిపోగానే నాకు దూరంగా ఉంటావు. నాతో స్పెండ్ చేయడానికి టైం ఉండదు. వాడొస్తే మాత్రం ఆఫీస్కి లీవ్ పెట్టి మరీ తిరుగుతావు. ఈ మధ్య సరిగ్గా ఇంటికి కూడా రావటం లేదు తెలుసా? నా పక్కన పడుకుని ఎన్ని రోజులైంది. అస్సలు మీరిద్దరూ గేసన్న అనుమానం. సొసైటీకి మాత్రమే నేను పెళ్ళ.
రే రాజీవ్, నేను మాట్లాడుతున్నాను కదరా, నువ్వు ఆగు. Priya, I all right?
అసలు ఇదంతా నీ వల్లే వచ్చిందిరా. వెళ్ళిపో ఇక్కడి నుంచి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు.
Priya please calm down, నేను చెప్పేది కొంచెం విను.
నా మీదే చెయ్యేస్తావా?
ప్రియా, ప్రియా,
ప్రియా, ప్రియా చనిపోయిందిరా.
తెచ్చిందా? చావని, let that die. Who cares? అడిగే దిక్కుకోలేదురా. అడాదిరా అది.
ఇంటికి తీసుకొచ్చి నీ లగ్జరీస్ ఇస్తే నన్నే టార్చర్ పెడుతుందా? పీడ వదిలిందిరా. God, I'm relieved.
Shut up Rajeev, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. నువ్వేం చేసావు నీకు అర్థమవుతున్నారా? My God, తను నీ భార్యరా, చనిపోయిందిరా, చంపేశావురా, you kill her. ఇప్పుడు ఏం చేస్తావు? బయట ఏం చెప్తావు? అట్లీస్ట్ నీ చుట్టూ వాళ్ళకి ఏం సమాధానం ఇస్తావు? మోరోవర్ it's crime, murder రా, జైలుకి వెళ్తారా నువ్వు? You kill her Rajeev.
నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఈ విషయం బయట ఎవరికైనా చెప్తావా? పోలీసులు చెప్తావా?
రే, నువ్వు నా ఫ్రెండ్వి, నాకు చాలా హెల్ప్ చేసావు. మంచైనా చెడైనా I'll be with you.
మరి ఇప్పుడు ఏం చేద్దాం? పూర్తి చేద్దామా?
వద్దు,
పోనీ కాల్చేద్దామా?
అది కూడా డేంజర్ రా, దొరికిపోతాం.
మరైతే బయట ఎక్కడ పడేద్దామా?
ఇవాళ వద్దురా, ఇంటికి వచ్చినప్పుడు చూసాంగా బయట పోలీస్ చెకింగ్ ఉంది. ఇవాళకి ఇక్కడే ఎక్కడో చోట పెట్టేద్దాం. ముందు పోలీస్ చెకింగ్స్ తగ్గని, ఈలోపు ఏం చేయాలో ఆలోచిద్దాం. నువ్వు ఇక్కడే ఉండు.